చిన్న అమ్మ ఏమవుతుందిరా అసలు, ప్రతి ఒక్క లైఫ్ అట్లనే అయిపోయింది. ఇండియాలో నా ఫ్రెండ్ ఉండే మల్టీమీడియా చేసేటప్పుడు ఫ్రెండ్, పాపం ఎవ్వడు సపోర్ట్ చేయలే నాకు, ఎవ్వడు కూడా. సింగిల్గా స్టార్ట్ చేసిండు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు, ఓన్గా వీడియోస్ చేసిండు, మంచి మంచి కంటెంట్ చేసిండు. వచ్చి సెవెంటీ కే సబ్స్క్రైబర్ దాకా రీచ్ అయ్యాడు యూట్యూబ్లో. అండ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా ట్వెల్వ్ కే ఫాలోవర్స్ ఉన్నారు. ఆయన అంటుండు, ఏం లేదు సాయి, డబ్బులు కూడా ఏం రావట్లేదు, కనీసం రూమ్ రెంట్ కూడా సరిపోవట్లేదు యూట్యూబ్లో వచ్చే పని, ఏం షూటింగ్ చేయాలి. నేను అప్పట్లో బాగా ఫోర్స్ చేసిన అన్నట్టు, బాగా గ్యాప్ ఇస్తున్నావు వీడియోస్ చేయడానికి, ఎందుకు ఇట్లా చెయ్యి, హండ్రెడ్ కే అయితే కొంచెం పాపులర్ అవుతుంది, వీడియోస్ పాపులర్ అవుతాయి, నీకు కూడా రీచ్ పెరుగుతుంది. అది చేయడానికి ట్రై చేస్తున్న, స్క్రిప్ట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మనీయే లేదు. ఒక్కొక్క వీడియోకి ఎంత చేసినా కూడా అనడం ఈజీగానే ఉంటుంది, చెయ్యి చెయ్యి అనడం ఈజీగా ఉంటుంది, కానీ దాని వెనుక కష్టం బాగుంటుంది, అంత ఈజీ కాదు. ఒక యాక్టర్స్ని ఒక యాక్టింగ్కి ఖచ్చితంగా ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నా అంటే అమ్మాయి ఉండాలి. అమ్మాయికి ఎట్లయినా చేసినా వాళ్ళకు ఫైవ్ థౌజండ్ దాకా అవుతాయి ఓన్లీ యాక్టింగ్కి పర్ డేకి. ఓకే, మళ్ళీ వాళ్ళకు రావడానికి పోవడానికి డబ్బులు, ఫుడ్డు, వాళ్ళు వచ్చారంటే వాళ్ళు ఒక్కలే రాదు కదా, వాళ్ళతో ఇద్దరు ముగ్గురు, మదరా ఇంకెవరు ఫ్రెండ్సా ఇంకోళ్ళని అత్తనే ఉంటారు. సో వాళ్ళకి ఫుడ్ అంత అరేంజ్ చేయాలి, అంత చేసుకోవాలి, కెమెరామ్యాన్కి చేసుకోవాలి. ఇక్కడ సేఫ్ అయ్యేది ఏముంది, మహా అయితే ఈయన ఈ దాంట్లో ఉన్న క్యారెక్టర్ ఈ మనిషి ఉంటే హీరో డబ్బులు మిగులుతాయి, ఎడిటింగ్ అదొక్కటి, ఇది అన్ని ఖర్చు పెట్టుడే. పోనీ ఇంత ఖర్చు పెట్టినావా అంటే హిట్ అయితే ఓకే, హిట్ కాకపోతే చెప్పలేము, అది డిపెండ్స్. ఓకే, అవి వచ్చినాయి అంటే ఓకే పెట్టినాము, ఎన్నో కొన్ని వచ్చినాయి, అది మళ్ళీ రీఇన్వెస్ట్ చేయాలి. మళ్ళీ ఇప్పటి లేకుండా వీళ్ళు ఇక్కడ మ్యాటర్ ఏమవుతుందంటే, ఎవరైతే యాక్టింగ్ చేసేటోళ్ళు ఉన్నారో వాళ్ళకి కొంచెం డిమాండ్ అనేది పెరిగేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మూడు వేలు ఐదు వేలు తీసుకున్నాడు పదివేలు, లేదు నేను ఇంకా అంత వెయ్య అని ఫిక్స్ చేయడం, నాకు వేరే దాంట్లో ఇంకా చాలా వస్తున్నాయి, ఇక నువ్వు కాబట్టి నీకైతే పదివేలు చేస్తా, వేరే వాళ్ళకైతే పదిహేను వేలు ఇరవై వేలు తీసుకుంటున్నా అని ఇట్లా మాట్లాడుతున్నా. సో స్ట్రగుల్ అనేది చాలా ఉన్నాయి. ఇంత దారుణంగా ఉందంటే అసలు ఏముంది రా మరి ఇండియాలో, ఏం పనులు చేసుకొని బతుకుడో అర్థమవుతలేదు నిజంగా.
దిక్కుమాల ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, అవి hundred plus hundred percent guarantee jobs బొంగు పోషాను. పెద్ద పెద్ద కంపెనీలు ఎందుకు చెప్తున్నా, అవి పెద్ద పెద్ద పెట్టుకొని చేసేది ఏం లేదు. చూడడానికి మంచిగా ఉండదు కానీ దాంట్లో ఏముండవు. అంటే హైదరాబాద్ పోవాలి. హైదరాబాద్లో ఏం ఆడవుతుంది? హైదరాబాద్ పోతే వానికి రూమ్ అనేది దగ్గర దొరకదు. వాని వాని బడ్జెట్ దొరకాలంటే అది ఎక్కడో ఉంటుంది. వాడు మళ్ళీ డైలీ బస్సుకో పోవాలి, ఆ టైంకి లేవాలి, పోవాలి, పని చేసుకోవాలి. వానికి ఎప్పుడు టైం అవుతుంది, మళ్ళీ రావాలి. ఎంత గోస. ఓకే, చాలామంది పడుతారు కానీ ఏం లాభం ఉంది? ఒకప్పుడు కొంచెం డబ్బులన్నీ వచ్చేటివి యూట్యూబ్లలో, కానీ ఇప్పుడు ఈ క్రియేటర్స్ చాలామంది అయిపోయారు. ఇప్పుడు వానికి ఇష్టం ఉన్నట్టు వాడు చేస్తుండు. వాడు సింగిల్ వన్ మిలియన్ సబ్స్క్రైబర్ వచ్చినోడు కూడా ఉన్నాడు. ఎందుకు వస్తున్నాయో ఏ రకంగా వస్తున్నాయో అర్థం కాదు. ఒరిజినల్ కంటెంట్ చేసడానికేమో ఏది లేదు. ఇంత ఫ్రస్ట్రేషన్లో అయితే వాడు బై మిస్టేక్లో ఇది అవుతలేదు కదా, ఏదో వీడియో చేసి పెడితే దానికి కాపీరైట్లు, లేకపోతే స్ట్రైక్లు, లేకపోతే రీయూజ్డ్ కంటెంట్ అని చేసుడు. దానివల్ల ఛానల్ ఛానల్ సస్పెండ్ చేసుడు. మా డాడీ కూడా గట్లనే సస్పెండ్ చేసాడు. నేను పంపించాను నాకు స్క్రీన్ షాట్లు, ఛానల్ సస్పెండ్ అయింది. వాడు ఏ రివ్యూ చేస్తారో అర్థం కాదు. ఫస్ట్ మెన్షన్ చేయాలి కదా, ఆ మెన్షన్ చేయరు.